బాపట్ల జిల్లా Repalle నియోజకవర్గం Moolagunta గ్రామం వాసులు తమ గ్రామానికి తక్షణమే Drainage సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించాలని కోరుతూ జిల్లా Collector కార్యాలయానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా BJP నాయకుడు PithaRavichandraravu మాట్లాడుతూ, గ్రామంలో Drainage సౌకర్యం లేకపోవడం వల్ల మురుగునీరు నిలిచిపోయి గ్రామస్తులు అనారోగ్యం పాలవుతున్నారని విమర్శించారు. దోమలు విపరీతంగా పెరిగి మలేరియా, డయేరియా వంటి వ్యాధులు సోకి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
ప్రజల సమస్యలు ముఖ్యం కదా. మీకు జీతాలు తీసుకుంటున్నారు, మీ డ్యూటీ మీరు కరెక్ట్గా చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. అడిగేమనుకో మాకు జీతాలు సరిగ్గా ఇట్లేదు, ఏయేయో పనికిరాని సమస్యలు ఇతర వాదన మాట్లాడటం జరుగుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో తీసుకుని మాకు సచివాలయం కూడా టైం ప్రకారం రావట్లేదు. సచివాలయానికి సిబ్బంది టైం ప్రకారం రావట్లేదు. ఏంటని అడిగితే రోడ్లు బాగోలేదు కదా అంటారు. ప్రతిదానికి రోడ్లు సమస్య పెట్టుకుంటే దానికి మేము బాధ్యులం కాదు కదండి. ప్రజలకి రోడ్లకి సంబంధం లేదు కదా. నాయకులు ప్రోత్సహించి మరి మాకు రోడ్లు అనుకూలంగా చేసి వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. మరి దానివల్ల మనం ఏం చేయగలం? సరైన మందులు అందవు, డాక్టర్లు టైం ప్రకారం రారు. వారంలో వచ్చేది 3 రోజులు మాత్రమే, అది కూడా 2 గంటలే ఉంటారు. వీళ్ళు డ్యూటీకి వచ్చిన వెంటనే వీళ్ళు చేసే పనులు ఏంటంటే చీరలు మార్చుకోవటం, గంటలు గంటలు ముచ్చట్లు చెప్పుకోవటం. ఇంతకన్నా ఇంకా మాట్లాడటం కూడా తప్పే. ఎందుకంటే ఒకరికి కించపరచాల్సిన ఉద్దేశం మాకు లేదు. అందరం బాగుండాలి, ప్రజలందరూ సురక్షితంగా ఉండాలనేది మా కోరిక. నా పేరు కరి ఉదయరాజు, మాది Moolagunta. మా ఊరు గ్రామ సమస్యలు.
పార్వతీపురం.